జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైన తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి న్యూఢిల్లీ మరియు ప్రభుత్వ సలహాదారు క్రీడా వ్యవహారాలు ఏపీ జితేందర్ రెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసులు గౌరవ వందనంతో జిల్లా యంత్రాంగం తరపున ఘన స్వాగతం పలికారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి క్రీడా వ్యవహారాల సలహాదారు ఏపీ జితేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 11 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జోగులాంబ గద్వాల్ జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర సాధనలో ప్రాణత్యాగం చేసిన నడిగడ్డ వాస్తవ్యులు పాశం సర్వారెడ్డి, కొట్టం వేణుగోపాల్ రెడ్డి పాటు తొలి దశ తెలంగాణ ఉద్యమంలో అమరులైన వీరులందరికీ ఘన నివాళులర్పించారు.
సోదర సోదరి మనులారా, తెలంగాణ రాష్ట్రం నేటితో 11 ఏళ్లు పూర్తయి రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలకు శుభాభినందనాలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసులు పాసిన నడిగడ్డ వాస్తవులైన పాశం సర్వారెడ్డి మరియు కొట్టెం వేణుగోపాల్ గారి తొలిదశ తెలంగాణ ఉద్యమంలో తమ ప్రాణాలు అర్పించారు. ఆ అమరవీరులకందరికీ ఘనంగా నివాళులర్పిస్తున్నాను. ఎందరెందరో అమరవీరుల త్యాగాలు పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రము ఈరోజు అన్ని రంగాల్లో దశా దిశాలు వెలుగులు విరమించుతున్నాయి. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న చిన్న పెద్దలకు పేరు పేరున వందనాలు. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు పోతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి